ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రతిదినం ప్రభుతో అనుదిన ఆత్మీయాహారం జనవరి 30 శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం యోబు గ్రంథం 31వ అధ్యాయం మొదటి వచనం 6-7 వచనాలు. నేను నా కన్నులతో నిబంధన చేసుకొంటిని, నేను యథార్థుడనై ఉన్నానని దేవుడు తెలుసుకొనున్నట్లు న్యాయమైన త్రాసులో ఆయన నన్ను తూచునుగాక. వ్యాఖ్యానాంశం: మానవుని నీతి దేవుని త్రాసు. వ్యాఖ్యానాంశం: మానవుని నీతి దేవుని త్రాసు. వ్యాఖ్యానం: యోబు 29వ అధ్యాయంలో తాను చేసిన మంచి పనుల గురించి ఎంతో విస్తారంగా వివరించాడు. అయితే ఇప్పుడు 31వ అధ్యాయంలో తాను చేయని అపవిత్ర కార్యముల గురించి ఎక్కువగా చెప్పుచున్నాడు. అవేమనగా అపవిత్రత మొదటి 12 వచనాల్లో, అవినీతి 13, 14, 15 వచనాల్లో, స్వార్థము 15 నుంచి 23 వచనాల్లో, విగ్రహారాధన 24 నుంచి 28 వచనాల్లో వివరిస్తూ ఉన్నాడు. మనము మంచి జరిగించటానికి మనలను పురికొల్పేది దేవుడే అని, అదేవిధంగా దుష్టత్వం జరిగించకుండా మనల్ని కాపాడేది కూడా దేవుడే అని మనం మర్చిపోయి ఏదో ఒక విధంగా అతిశయిస్తాము. తన క్రియల మీద ఆధారపడటానికి అర్హుడైన వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే అది ఖచ్చితంగా పితరుడైన యోబు అని చెప్పక తప్పదు. పౌలు కూడా ఫిలిప్పీలకు రాసిన పత్రికలో ఇదే విధంగా తన గురించి రాసుకున్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 4వ వచనం చదవండి. అక్కడ పౌలు, అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొంటిని అని చెప్పుచున్నాడు. ఒక మంచి ఇశ్రాయేలీయుడిగా తనకు గల స్వాభావికమైన ఆధిక్యతలను, గతములో భక్తి కలిగిన పరిసయ్యునిగా తన నీతిని ఇప్పుడు పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాడు. ఈ కారణమున యోబు నుండి దేవుడు కొన్నిటిని తొలగించినట్లుగా పౌలు విషయంలో చేయవలసిన అవసరం ఏర్పడలేదు. అయితే దేవుని కృప వలన పౌలు అప్పటికే క్రీస్తుకు చెందని వాటిని విడిచిపెట్టాడు. ఈ అధ్యాయములో నేనైతే అని ప్రారంభించబడిన ఎన్నో సవాళ్లు జవాబు లేనివిగా ఉన్నట్లు గమనించగలం. ఇవన్నీ యోబు తన గురించి కలిగిన మంచి తలంపులు, గతములో తాను జరిగించిన సత్కార్యముల గురించి సూచిస్తున్నట్లుగా కనబడుచున్నది. చివరిగా తన మంచితనమంతయు ప్రదర్శించిన తర్వాత ముగింపులో తన సంతకం చేసి ఉత్తరమీయవలనని దేవునినే సవాలు చేసినట్లుగా కనబడుచున్నది. యోబు గ్రంథం 31వ అధ్యాయం 35వ వచనం చదవండి. సహోదరుడు జాన్ కోక్లన్ శుభములతో వందనాలు.
ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.